కీలుబొమ్మ భారత ఎన్నికల సంఘం ఇక నుంచి కేంద్ర ప్రభుత్వ జేబు సంస్థగా మారిపోనుంది. భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ సీసీ ఎన్నికల కమిషనర్ల నియామకం, సేవల నిబంధనావళి, పదవీకాలం సవరణల బిల్లును రాజ్యసభలో ఈ నెల పన్నెండున ఆమోదింపజేసుకుని మోడీ సర్కార్ తన పంతం నెగ్గించుకుంది. రాజ్యాంగ మౌలిక సూత్రావళికి, పారదర్శకతకు పాతరేసిందని ఆక్షేపిస్తూ ప్రతిపక్షాల సభ్యులు నిరసనలతో సభ నుంచి నిష్క్రమించిన బిజెపి మందబలంతో మమ అనిపించింది. సీసీ కమిషనర్ల నియామకానికి సంబంధించిన కమిటీని తమ గుప్పిట్లో పెట్టుకునేందుకు మోడీ సర్కార్లో గతంలోనే ఆర్డినెన్స్ రూపంలో దొడ్డిదారిన ప్రయత్నించగా సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసి చట్టం చేసేదాకా పాత పద్ధతినే కొనసాగించాలని నిర్దేశించింది. ఎన్నికల సంఘం స్వతంత్రతను కాలరాసి కేంద్ర ప్రభుత్వ అనుబంధ సంఘంగా దాని స్థాయిని కుదించివేయడం దుర్మార్గం. ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నేత, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో కూడిన త్రిసభ్య కమిటీయే సీసీని, ఇతర ఎన్నికల కమిషనర్లను ఎన్నుకోవాల్సిందంటూ గతంలో ఐదుగురు సభ్యుల సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పునకు ఈ బిల్లు పూర్తి విరుద్ధమైనది. కాని మోడీ సర్కార్ పార్లమెంటు సాక్షిగా బుకాయించింది. సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగానే ఈ బిల్లు రూపొందించినట్లు కేంద్ర న్యాయశాఖ మంత్రి అసత్యాలు వల్లెవేశారు. ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నేత, కేంద్ర మంత్రితో కూడిన కమిటీయే ఎన్నికల కమిషనర్లను ఖరారు చేస్తుందంటూ కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రాతినిధ్యాన్ని తొలగించారు. ఆ స్థానంలో నియమించబోయే కేంద్ర మంత్రిని కూడా ప్రధానమంత్రియే ఎంపిక చేస్తారు. అప్పుడు ప్రధాని, కేంద్ర మంత్రి, ప్రతిపక్ష నేత మాత్రమే ఎంపిక కమిటీలో ఉంటారు. కమిటీ ఎంపిక చేసిన వారి పట్ల ప్రతిపక్ష నేత అభ్యంతరం చెప్పినా ప్రధాని, కేంద్ర మంత్రి అభిప్రాయం మెజార్టీగా చలామణి అయ్యే సర్కార్ మెచ్చిన వ్యక్తే భారత ఎన్నికల సంఘం ప్రధాన అధికారిగా నియమితులవుతారు. కేంద్రం కనుసన్నల్లో మెలిగే అది ఆడించినట్లు ఆడే కీలుబొమ్మగా సీసీ మారిపోయే ప్రమాదకర ఎత్తుగడ ఇది. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మోడీ సర్కార్ రాజ్యాంగ వ్యవస్థలను, సంస్థలను నిర్వీర్యం చేస్తూ తన గుప్పిట్లో బంధిస్తూ వస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా తన పంజరంలో బంధించుకునే కుట్రను సాగిస్తోంది. భారత ఎన్నికల వ్యవస్థకు ప్రపంచంలో విశేషమైన గుర్తింపు ఉంది. పారదర్శకంగా, స్వతంత్రంగా వ్యవహరించే కేంద్ర ఎన్నికల సంఘాన్ని తాజా బిల్లు కేంద్రంలో అధికారంలో ఉండే పార్టీకి ఊడిగం చేసే సంస్థగా మారిపోతే అప్పుడు ప్రజల విశ్వాసం ఎండమావిగా మారుతుంది. స్వతంత్ర ఎన్నికల వ్యవస్థకు సమాధి కట్టేసినట్టు అవుతుంది. ఎన్నికల కమిషన్ విశ్వసనీయత, నిష్పాక్షికత, స్వతంత్రత ప్రశ్నార్థంగా మారిపోయినప్పుడు ఇక ప్రజాస్వామ్యానికి అర్థం ఉండదు.
రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో రాజకీయ పార్టీలు అరవై రూపాయలు వేల కోట్ల ఖర్చు చేయగా సింహభాగం బీజేపీయే ఖర్చు చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో ఇది చాలా రెట్లు పెరుగుతుందని రాజకీయ నిపుణుల అంచనా. మరోవైపు కార్పొరేట్లకు దేశ సంపదను దోచిపెడుతూ, మత విద్వేషాలతో ప్రజల మధ్య చిచ్చు రాజేస్తూ హిందూత్వ అజెండాను నిరంకుశంగా అమల్జేస్తోంది. ఎన్నికల బాండ్ల ద్వారా దేశంలో ఎన్నికల రంగాన్ని తీవ్ర ప్రభావితం చేస్తున్న మోడీ సర్కార్ ఇప్పుడు తాజా బిల్లు ద్వారా ఏకంగా తన గుప్పిట్లో బంధించివేసింది. ప్రతిపక్షాల పాలిత రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కూలదోస్తూ, సాధ్యం కాని రాష్ట్రాల్లో గవర్నర్ల ద్వారా తన పెత్తనం చెలాయిస్తూ ప్రజల తీర్పును అభాసుపాల్జేస్తోన్న ధోరణులు చూస్తున్నాం. ఒకే దేశం, ఒకే చట్టం, ఒకే పార్టీ, ఒకే నేత కుట్రలతో స్వతంత్ర భారతావనిని నిరంకుశత్వం దిశ వైపు నడిపించేందుకు యత్నిస్తున్న మోడీ సర్కార్ తక్షణమే కళ్లెం వేయక తప్పదు. ప్రతిపక్షాల వేదిక ఇండియా ఈ దిశగా ముందడుగు వేయాలి.